హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను బియ్యం పిండితోటి చాలా అంటే చాలా సింపుల్గా క్రిస్పీగా వడియాలని ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. దీనికోసం ఏమేం కావాలో చూసేద్దాం. ఇక్కడైతే ఒక కప్పుతోటి నేను బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. ఇది ఏ బియ్యం పిండి అయినా పర్లేదు, మీరు స్టోర్ నుంచి తెచ్చుకున్నా పర్లేదండి. ఇలా అయితే కంపల్సరీగా మీరు జల్లించుకోండి. జల్లించుకోవడం వల్ల మనకు వడియాలు అనేవి చాలా బాగా వస్తాయి. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే నేను బియ్యం పిండి తీసుకున్నానో అదే కప్పుతో ఇక్కడైతే వాటర్ని కొలుచుకుంటున్నానండి. ఈ కప్పుతోటి నేనైతే ఇలా వాటర్ని 3 కప్స్ తోటి వాటర్ అనేది తీసుకున్నాను. 3 కప్పుల వాటర్ అనేది వేసేసి ఇక్కడ ఒక 10 మిరియాలని ఈ విధంగా అయితే మనం దంచేసుకొని పౌడర్ లాగా వేసేసుకోవాలండి. అలాగే ఒక చిన్న టీ స్పూన్ తోటి బేకింగ్ సోడా వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనం ఒకసారి గ్యాస్ అనేది ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసుకొని ఈ విధంగా అయితే మనం వాటర్ అంతా మరిగే వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా జల్లించుకున్నాం కదా బియ్యపు పిండి, ఆ బియ్యపు పిండిని ఒక చేత్తో వేస్తూ ఇంకో చేత్తోటి ఇలా అయితే కంటిన్యూగా తిప్పుకోవాలండి. ఇలా చేస్తే మనకు ఉండలు అనేది కట్టకుండా మనకు వడియాలనేది బాగా వస్తాయి. ఈ విధంగా అయితే నేను పిండి అంతా వేసేసుకొని ఇలా అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి కన్సిస్టెన్సీ అనేది రావాలండి. ఆ తర్వాత మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని కంప్లీట్గా ఒక 10 మినిట్స్ అలానే వదిలేసేయాలండి. ఆ తర్వాత ప్లేట్ తీసేయకుండా ఒక 5 మినిట్స్ అలానే గ్యాస్ ఆఫ్ చేసి ఉంచేయాలండి. ఆ 5 మినిట్స్ తర్వాత నేనైతే ఇక్కడ తీసానండి. ఇది మనకు గోరువెచ్చగా అయిన తర్వాత మనం చేత్తోటి కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తోటి ఇలా రబ్ చేస్తూ బాగా పిండిని కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు బాల్స్ అనేవి చాలా బాగా వస్తాయి. చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఈ విధంగా అయితే మనం బాల్స్ని రెడీ చేసుకోవాలి. ఇలా బాల్స్ అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను పూరి ప్రెస్కి ఒక కవర్ అనేది వేసేసుకొని ఈ విధంగా అయితే మనం చెక్కలు ఒత్తుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడైతే నేను పెట్టేస్తున్నానండి. మనం ఎక్కువగా ప్రెస్ చేయకూడదు, ఊరికే లైట్గా అలా ప్రెస్ చేస్తే మనకి అప్పడాలు అనేవి బాగా వస్తాయి. ఈ విధంగా అయితే నేను ఒక కవర్ మీద అన్నిటిని వేసేసుకుంటున్నాను. ఒకవేళ పూరీ ప్రెస్ కనుక లేదు అనుకుంటే మనం ఒక బౌల్ తీసుకొని దాంతో కూడా ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా అయితే నేను అన్నిటినీ రెడీ చేసేసుకున్నాను. మనకు ఆయిల్ అనేది కవర్కి కంపల్సరీగా అప్లై చేసుకోండి, అలాగే చేతికి కూడా అప్లై చేసుకోండి. అప్పుడే మనకు స్టిక్కీగా లేకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే మొత్తం నేను వత్తేసుకున్న తర్వాత మీ దగ్గర కనుక ఎండ బాగా ఉంటే ఎండలో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ కింద అయినా సరే పెట్టేసుకోవచ్చండి, ఈజీగా ఆరిపోతాయి. నాకైతే ఒక్క రోజుకే ఎండలో పెట్టడం వల్ల తొందరగా ఎండిపోయాయి.
చూసారు కదా, ఎండిపోయిన తర్వాత మనకి ఈ విధంగా విరిస్తే ఇలా కరెక్ట్గా విరిగిపోవాలి. అప్పుడే మనకు స్టోరేజ్ అనేది ఉంటుంది. వీటిని ఒకసారి నేను ఫ్రై చేసి చూపిస్తాను. చూసారు కదా, ఆయిల్లో వేయగానే చాలా బాగా వేగిపోయాయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఈ మెథడ్లో చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా అయితే మొత్తం నేను వేయించేసుకున్నాను. అంతే అండి, చూసారు కదా, చాలా క్రిస్పీగా వడియాలు రెడీ అయిపోయాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.